హాయ్ అండి, welcome back to my channel Kannamma's vlogs and cooking channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చూసే ప్రతి వ్యూ, మీరు ఇచ్చే ప్రతి లైక్, మీరు చేసే ప్రతి సబ్స్క్రైబ్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ కావడానికి అయితే నాకు హెల్ప్ చేస్తుంది. ఇంకా మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. ఇంకా నేనైతే సిద్దిపేటకు వెళ్ళాను. రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక టెన్ డేస్ అట్లా వెళ్ళొద్దామని చెప్పేసి. ఇంకా మా అత్తయ్య సిద్దిపేటకు వెళ్దాం రావే, చాలా డేస్ అవుతుంది కదా అని చెప్పేసి అంటే, నేను మా కన్నమ్మ ఇద్దరం కలిసి మా అత్త వాళ్ళతో వెళ్ళాము. ఇంకా అక్కడ వెళ్ళిన ఒక టూ త్రీ డేస్ ఉన్నాము. ఇంకా ఒకరోజు ఈవినింగ్ అక్క కోమటిచెరువుకి వెళ్దామని చెప్పేసి అంటే సరే వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళింది. నేను, మా అత్త, మా చిన్నత్త, మా కన్నమ్మ ముగ్గురం వెళ్ళాము. ఇంకా కోమటి చెరువుకి అయితే వెళ్ళాము. మేము మా కాలేజ్లో ఉన్నప్పుడు మా కాలేజ్ టెన్ టు వన్ ఉండేది. ఇంకా వన్ తర్వాత ఎవ్రీ మంత్ వన్స్ ఒకసారి కోమటి చెరువుకి వెళ్ళేవాళ్ళం. ఇంకా అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. నైట్లో ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు మార్నింగే వెళ్ళేవాళ్ళం కాలేజ్ కాబట్టి. ఇంకా మా ఫ్రెండ్స్తో అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం సిద్దిపేటలో నా డిగ్రీ చేస్తున్నప్పుడు. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కోమటి చెరువుకి వెళ్ళి ఫొటోస్ దిగి అక్కడే టైం స్పెండ్ చేసి ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇది డైనోసార్ పార్క్ అంట, కొత్తగా అయింది. ఇక్కడ లోపల మన ఐమాక్స్లో ఎలా ఉంటుంది లోపల అలా సేమ్ ఇందులో డైనోసార్ పార్క్లో కూడా అలానే ఉంది. ఇక్కడ కూడా ఎంట్రీ టికెట్, మన లోకల్ కోమటి చెరువుకి ఎంట్రీ కావాలంటే కూడా ఎంట్రీ టికెట్, అది ఇది ఒకటే. ఇంకా మా కన్నమ్మ చూడండి ఆ గుడ్డును పగలగొట్టేసింది, కింద పడేసింది అటు ఇటు పెట్టి. ఇంకా లోపలికి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ క్యూ లైన్, పెద్ద క్యూ లైన్ ఉంది. కానీ మేము మార్నింగ్ వచ్చేది ఉండే అనుకున్నాం వీడియో కోసం అని చెప్పేసి, కానీ అది వచ్చేసి ఈవినింగ్ వరకు మాకు వేరే పని ఉంటే అది దాంతోనే సరిపోయింది. ఇంక ఇది డైనోసార్ పార్క్ అంటే ఇక్కడ లోపలికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఈ చెట్టుని చూసారా, మన ఓంకార్ గారిది ఒక టీవీ షో వస్తుండే, పిల్లమర్రి రాజు మాయాద్వీపం అని చెప్పేసి ఒక షో వస్తుండే చూడండి. అందులో చెట్టు కదులుతూ హాయ్ పిల్లలని మాట్లాడుతుంటే సేమ్ అలానే ఉంది ఇక్కడ కూడా. ఇంకా మా చిన్నత్త మా అత్త ఇద్దరు మా కన్నమ్మని ఎత్తుకొని అన్నీ చూపిస్తారు. లోపలికి వెళ్దాం అనుకున్నాం నేను మా చిన్నత్త కలిసి, కానీ వామ్మో ఇంత క్యూ లైన్లో మేము ఎలా వెళ్తామని చెప్పేసి అసలే మా కన్నమ్మ ఉంది, మేమిద్దరమే ఉంటే వెళ్ళే వాళ్ళమేమో. మళ్ళీ మధ్యలో మేము వెళ్ళాక అది ఏడుస్తుంటే ఇక అది ఎవరికి కంట్రోల్ కాదని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడ కూడా టికెట్ కౌంటర్ అంట. మా అత్త పోయి అడిగింది, కానీ ఇక వద్దులే అని చెప్పేసి లైట్ తీసుకొని చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ వన్ అవర్ పడుతుందంట లోపలికి వెళ్ళడానికి.
అట్లా అని చెప్పేసి ఆయన. ఇంక ఇక్కడ చూసారా, వాటర్లో లైట్స్ పెట్టి సాంగ్స్ పెడుతున్నారు నైట్ అయితే. ఎంత బాగా అనిపించిందో. మన తెలంగాణ జానపదాలు పెట్టి లైట్స్ పెడుతున్నారు. వాటర్ ఫ్లో అవుతున్నాయి, ఇంకా లైట్స్ వస్తున్నాయి. చాలా అందంగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఇంకా నైట్ వచ్చినందుకు ఇది ఒక్కటి చూసాము. ఇది ఇంతకుముందుకు నేను చూడలేదు, ఉండే కానీ మేము ఎప్పుడు నైట్లో రాలేదు, ఇంకా చూడలేదు. అలా అని చెప్పేసి ఇప్పుడు చూసాము. అన్నీ మన తెలంగాణ సాంగ్స్, జానపద గేయాలు అవన్నీ పెట్ట అక్కడ పోతుంది. ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ లాగా సేమ్ అక్కడ దూరంగా కనిపిస్తున్న లైట్స్ ఇప్పుడు కొత్తగా అయిందంట. ఇంకా ఎప్పుడైనా వెళ్ళాలంటే ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ అయినా చేసుకొని పిల్లలతో వెళ్ళి చాలా బాగా స్పెండ్ చేయొచ్చు. ఆడుకోవడానికి పిల్లలకి ఫోటోషూట్స్ కూడా తీస్తారు ఇక్కడ, దానికి కూడా అమౌంట్ అవుతుంది. కానీ మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి, మంచి మంచి చెట్లు అవన్నీ బాగుంటాయి కాబట్టి చాలా చక్కగా వస్తాయి ఫొటోస్ కూడా. Birthday shoots, pre wedding shoots, post wedding shoots ఇవన్నీ చేస్తారు ఇక్కడ. ఇంకా మేము ఇంకా ఇవన్నీ చూసి కొన్ని స్నాక్స్ తీసుకొని కన్నమ్మకు తినిపించుకుంటూ మా అత్త వాళ్ళు కూర్చున్నారు. నేనేమో వీడియో తీద్దామని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నా. ఇంకా చూసారా అక్కడ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర కూడా లైటింగ్స్ ఎంత చక్కగా కనిపిస్తుందో. కానీ మార్నింగ్ టైంలో ఇవన్నీ కనిపించవండి, నైట్లో వస్తే మంచిగా కనిపిస్తాయి. కానీ మార్నింగ్ వస్తే ఏంటంటే మనం చూడవచ్చు కేబుల్ బ్రిడ్జ్ అవన్నీ మంచిగా నీట్గా కనిపిస్తాయి. మనకి ఏదన్నా ఫొటోస్ అయినా ఏదైనా మంచిగా కనిపిస్తుంది. ఇంకా చాలా దూరం నడవాలి, కానీ మేము అంత దూరం వెళ్ళలేదు, ఎందుకంటే మేము చాలా టైమ్స్ చూసినాము. నైట్లో ఇదంతా చూడలేదు, మళ్ళీ చాలా డేస్ అవుతుందని ఒక్కదాంతో వచ్చాము. ఇంకా అటు సైడ్ వెళ్తే ఇంకా చాలా ఆడుకోవచ్చు, పిల్లలకి యాక్టివిటీస్ అవన్నీ ఉంటాయి. ఇంకా లవ్ సిద్దిపేట అని చెప్పేసి ఒకటి అది ఇప్పుడు అన్ని అక్క అన్ని ప్లేస్లలో పెడుతుర్రు కదా, అట్లా అని చెప్పేసి అక్కడ కూడా ఉంది. ఇంకా చూసారా ఈ లైట్స్ కూడా ఎంత అందంగా అనిపిస్తున్నాయో, చాలా బాగా అనిపించింది వ్యూ చూడడానికి అయితే. మా కన్నమ్మని అయితే చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా నేనైతే వీడియో తీసుకోవడానికే సరిపోయింది. చూ నేను చాలా టైమ్స్ చూసాను ఇంత ముందుకు, నాకు ఎందుకో కొత్తగా అనిపించింది ఈసారి. కొత్త కొత్తగా రూటు కొత్తగా. ఇంకా ఇక్కడ చూసారా అంకుల్స్ కూడా చాలా డ్యాన్స్ చేస్తుర్రు. అక్కడ సాంగ్స్ పెట్టి ఆ వాటర్ స్ప్రింకిల్ అవుతున్నాయి, వీళ్ళేమో డ్యాన్స్ చేస్తుర్రు. ఇక్కడ బోటింగ్ కూడా ఉందండి, ఎవరైనా వెళ్ళాలంటే బోటింగ్ కూడా చేయొచ్చు. ఇంతకుముందుకు అసలు ఇవన్నీ ఏం లేకుంటే అండి, జస్ట్ మేము అప్పుడప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది బతుకమ్మ పండుగకి. ఇక్కడ ఆడుకొని ఈ చెరువులోనే బతుకమ్మలు వేసేది. అప్పుడు ఇదంతా అసలు ఏమి ఉండకపోయేది, జస్ట్ ఆ కేబుల్ కేబుల్ బ్రిడ్జ్ అటు సైడు చిన్న మెట్లలాగా ఉండేది. అటు నుంచి అక్కడ బతుకమ్మ ఆడుకొని బతుకమ్మ వేసి వెళ్ళిపోయేది. కానీ సిద్దిపేటలో బతుకమ్మ అంటే చాలా చక్కగా అనిపిస్తుంది. అందరు వస్తారు, అందరు చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ఒక టూ టైమ్స్ అంతే వెళ్ళొచ్చు. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. సిద్దిపేటలో బతుకమ్మ అంటే ఒకే ఒక లెవెల్ ఉంటుంది. ఇంక ఇక్కడ అయిపోయిందని చెప్పి అయిపోయి మేము కేబుల్ బ్రిడ్జ్ ఎక్కుదామని చెప్పేసి వెళ్తున్నాము. చాలామంది వచ్చారు. చూసారా దగ్గర నుంచి ఎంత బాగా కనిపిస్తుందో వ్యూ. అందరు వీడియోలు తీసుకోవడమే, వీడియో తీసుకొని ఇంకా యూట్యూబ్లో ఎక్కించేసుకోవడమే. కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ వెళ్తుంటే అక్కడ కూడా ఎంట్రీ టికెట్ ఉంటుందండి. అక్కడ కూడా ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. కానీ చాలా మంచిగా డెవలప్ చేసారు సిద్దిపేటని అయితే. ఇంక ఇక్కడ లేనిదంటూ లేదు. ఇప్పుడు హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, ఇంకా పార్క్, ఇంకా సిద్దిపేటలో ఇక్కడ మనం ఇంకో పార్క్ కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇదేనండి కేబుల్ బ్రిడ్జ్. ఇది ఎప్పుడో మేము కాలేజ్లో ఉన్నప్పుడు అయిందండి. అప్పట్లో అసలు ఇంత పబ్లిక్ ఉండేది కాదు. ఇప్పుడు ఎవ్రీ సండే ఇక్కడికి వస్తున్నారు. సండే రోజు అయితే అసలు తట్టుకోలేము మనం. ఇంకా చాలా మంది ఉంటారు, అసలు నడవలేము. ఇంకా దీనికి తగ్గట్టుగా ఫుడ్ కోర్ట్ లాగా ఫుడ్స్ ఫుడ్ పెట్టిర్రు అందులోనే. మంచిగా డ్యాన్సింగ్కి, పిల్లలకి గేమ్స్, ఇంకా సాంగ్స్ ఇవన్నీ ఉంటాయండి అందులో. ఇంకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు చిన్నపిల్లలతో వెళ్తే మాత్రం. ఇక్కడ చాలా చాలా దూరం నుండి కూడా వస్తారు. ఇక్కడ అంటారు కదండి సిద్దిపేట మోడల్ నేను అని చెప్పేసి. తను కూడా ఇక్కడే ఉంటాడు కదా. ఇక్కడ కొత్తగా ఏం చేశారంటే రూబీ నెక్లెస్ రోడ్ చేశారు. అది అంతకుముందుకు లేకుండే. ఈ కేబుల్ బ్రిడ్జ్ ఇవన్నీ ఉండేటివి కానీ అంతకుముందుకు అది లేకుండా అది కొత్తగా కట్టారు. అక్కడ కూడా ఫోటోషూట్స్. ఇంకా అక్కడ ఏంటంటే మార్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళు కూడా మార్నింగ్ వాక్ చేస్తారు. ఈ కోమటి చెరువులో మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రీయే అంట మార్నింగ్ వాక్ వచ్చేసి నైన్ లోపు ఏమో ఫ్రీ అని అంట. ఇంకా ఈ కేబుల్ బ్రిడ్జ్ నుంచి నడుస్తుంటే అయితే ఫోన్ ఎక్కడ కింద పడుతుందో అని చెప్పేసి ఆ వాటర్ని చూస్తుంటేనైతే కళ్ళు తిరిగినాయి ఫుల్. ఊరికే నడిచిన ప్లేసే కానీ ఎందుకో కొత్త కొత్తగా అనిపించింది. చూసారా మా కన్నమ్మ నడుస్తా నడుస్తా ఊరికే కిందకి దిగి ఏడుస్తుంటే ఇంకా మా చిన్నత్త వచ్చేసి నడిపిస్తుంది. అసలు ఇంట్లో నడవమంటే ఎప్పుడైనా అంబడం అంటే అస్సలు చెయ్యదండి. ఇలా బయటికి వచ్చినప్పుడైతే చూసారా చెప్పులు వేస్తే కూడా చెప్పులు వేసుకోకుండా అటు పడేసి తాత తాత అత్త అత్త అనుకుంటా ఇక్కడ చూడండి ఎన్ని యాక్టివిటీస్ చేస్తానో. చాలా క్యూట్ క్యూట్గా చేసింది. ఇంక ఇప్పుడైతే హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది, అన్నీ చేస్తుంది. ఇంకా కింద అంబాడుతుంది.
మంచిగా మస్తు ఆడుకుంది తను కూడా. అన్నిటిని లైట్ని చూస్తూ వాటర్ని చూస్తూ, చిన్నపిల్లలు అయితే చాలామంది ఉన్నారు కదా, ఇంకా కన్నమ్మని చూస్తూ వాళ్ళు ఆడిపిస్తూ ఇది కూడా చాలా బాగా ఆడుకుంది. ఇది చూడండి, ఇంట్లో అంబాడమంటే అస్సలు అంబాడదండి. ఇంకా బయటకు వచ్చినప్పుడు అయితే వద్దంటే కూడా అసలు ఏడుస్తుంది. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ చూడంగానే అసలు కొనిచ్చేంతవరకు, అంత చిన్నపిల్లనే కానీ అది తీసుకునేంతవరకు ఏడ్చింది. ఇంకా తీసుకొని తినిపించినాక కొంచెం హ్యాపీ అయింది. ఇంకా ఆ కన్నమ్మ అయితే ఫస్ట్ టైం కదా, తను ఇంకొంచెం పెద్దగా అయితే ఒక two years three years baby అయితే మంచిగా ఆడుకునేది. అట్లా ఈవినింగ్ వెళ్తే ఆడుకునేది. మా చెర్రీ వస్తే ఇంకా బాగా ఆడుకునేది, కానీ మా చెర్రీ స్కిప్ చేసిండు. ఆయనకి ఇంకో బర్త్డే పార్టీ ఉందని చెప్పేసి దీన్ని స్కిప్ చేసి దానికి వెళ్ళాడు. మా చెర్రీని చూస్తేనైతే అసలు ఆగదండి, అసలు ఎట్లా మంచిగా ఆడుకుంటుంది బాబా బాబా అని చెప్పేసి. మంచిగా తను కూడా చక్కగా ఎత్తుకుంటాడు, చిన్నపిల్లలు మంచిగా మెయింటైన్ చేస్తాడు తను కూడా. కానీ మా నాన్నకి అంత రాదులేండి, మా చెర్రీ అయితే పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేస్తాడు ఎవరినైనా. ఇంకా మంచిగా చెబ్బి చెబ్బి ఉంటాడు, పిల్లలకు కూడా చాలా నచ్చుతాడు. మా కన్నమ్మ అయితే ఇంకా తన దగ్గర నుంచి వచ్చినాక కూడా బాబా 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 అని అలవాటు చేసుకుంది. కొన్ని కొన్ని మాటలు కూడా మాట్లాడుతుంది మెల్లమెల్లగా. ఇదేనండి రూబీ నెక్లెస్ రోడ్. ఇది ఒక్కటి చూడలేదని చెప్పేసి నాకు ఉండి దీన్ని కూడా చూసేసిన. ఇంకేం లేదండి. ఇక్కడైతే ఫోటోషూట్లు ఇవి, దీనికి కూడా ఎంట్రీ టికెట్, ప్రతిదానికి ఎంట్రీ టికెట్. దీన్ని ఎంత డెవలప్ చేసారో అంత డబ్బులు గుంజుతారు. ఇక్కడ చూడండి వాటర్ కూడా, వాటర్ బిలన్లో మనం అందులో ఎక్కి వెళ్తారు కదా, దానికి కూడా ఎంట్రీ టికెట్ అండి. ప్రతి దానికి ఎంట్రీ టికెట్. ఇంకా ఇది ఎంత డెవలప్ చేశారో అంత డబ్బులు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుండి బతుకమ్మ వేసి వెళ్ళిపోయేది అప్పట్లో. కానీ ఇప్పుడు అసలు ఇక్కడ కూడా ఆడడం, ఇంకా ఇక్కడ కూడా ఆడడం, ఇక్కడికి వచ్చి ప్రసాదాలు తిని వెళ్ళిపోయేవారు. ఇంక ఇదే అండి కోమటి చెరువు. అందరూ కోమటి చెరువు ఏముంటుంది ఏముంటుంది అనుకుంటారు, బాగుంటుంది. కానీ చూసే చూడండి, చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.